గోడలకి ఆనించి ఏ వస్తువు పెట్టకూడదు, ఒక ఇంచైనా గ్యాప్ ఉండాలి.
హ్మ్. హ్మ్.
సైంటిఫిక్ రీజన్ ఏంటంటే, ఇప్పుడు ఈ రూమ్ ఉంది, ఈ రూమ్లో ప్రతి దిక్కు నుంచి ఒక ఎనర్జీ పాస్ అవుతుంటుంది.
హ్మ్. అవును.
ఈస్ట్ నుంచి నేను ఏదైనా సాధించగలను అనే సెల్ఫ్ confidence ఎనర్జీ పాస్ అవుతుంది.
ఓకే.
ఆగ్నేయం నుంచి ఎప్పుడు ఎనర్జెటిక్గా ఉండే ఎనర్జీ పాస్ అవుతుంది.
ఓకే.
అందుకే ఆగ్నేయంలో పొయ్యి పెట్టుకొని బాగా తిని ఎనర్జీకి ఉండి పని చేసుకోమని చెప్పడానికి సింబాలిక్గా పీ పొయ్యి పెట్టారు.
అవును. హ్మ్.
సౌత్ నుంచి ఎర్నింగ్ ఎనర్జీ పాస్ అవుతుంది. అది నాలెడ్జీ, చదువు, డబ్బు, ఇలా ప్రతి దిక్కు నుంచి ఒక్కొక్క ఎనర్జీ పాస్ అవుతూ ఉంటుంది.
అవును. హ్మ్. ఓకే.
సో ఇప్పుడు మీరు ఇక్కడ అడ్డం పెట్టేశారనుకోండి, ఆ పాస్ అయ్యే ప్రతి ఎనర్జీకి ఒక ఎనర్జీతో లింక్ ఉంటుంది.
హ్మ్. అవును.
ఎప్పుడైతే నీ దగ్గర ఇవన్నీ ఉన్నాయో, నైరుతి నుంచి, అంటే నైరుతి అంటే south west corner, planning energy pass అవుతుంది.
హ్మ్.
సో నువ్వు ప్లాన్ చేసుకుంటావు.
ఓకే.
ఎప్పుడు ప్లానింగ్ వచ్చిందో వెస్ట్ నుంచి ఇంప్లిమెంట్ ఎనర్జీ పాస్ అవుతుంది. అంటే వెస్ట్ అంటే వరుణుడు, నీళ్లు.
అవును.
మన వాడుక భాషలో చెప్పాలంటే సౌత్ వెస్ట్ కార్నర్ని మనం ఒక ఇత్తనం వేయటం అనుకోండి, వెస్ట్ నుంచి వరుణుడు ఎంత కాస్ట్లీ ఇత్తనం అయినా కాస్త నీళ్లు వేయకపోతే రాదు, వరుణుడు అంటారు.
రాదు కదా!
అందుకే ఇంప్లిమెంట్, నువ్వు ఎంత ప్లాన్లు చేసినా ఇంప్లిమెంట్ చేయకపోతే ఉపయోగం లేదు.
హ్మ్. అవును.
అందుకని చూడండి లింక్ చూడండి ఒకదానికి ఒకదానికి. అది ఉన్నవాడు ప్లాన్ చేస్తాడు, ప్లాన్ ఉన్నవాడు ఇంప్లిమెంట్ చేస్తాడు, ఇంప్లిమెంట్ చేస్తే వాయువ్యం రిజల్ట్ వస్తుంది, డెవలప్మెంట్ ప్లేస్.
హ్మ్.
రిజల్ట్ వస్తే ఆ రిజల్ట్ వచ్చిన దాని తాలూకు దాన్ని సేవ్ చేస్తాడు ఉత్తరం కుబేరుడు.